రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన sankranthiki vasthunnam సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. గేమ్ చేంజర్, డాకు మహారాజ్ సినిమాను పక్కకు నెట్టి ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాను చేసేందుకు థియేటర్ల వద్ద బారులు తీరుతున్నారు. ఎన్నో ఏళ్లుగా థియేటర్ మొహం చూడని వారు సైతం ఈసారి సంక్రాంతి సినిమాను థియేటర్లో చూసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. థియేటర్లు ఫ్యామిలీ ఆడియన్స్తో కిటకిటలాడుతున్నాయి. తక్కువ సమయంలోనే వంద కోట్ల షేర్ రాబట్టి రికార్డ్ సృష్టించిన ఈ సినిమా పలు రికార్డులను బ్రేక్ చేస్తూ దూసుకుపోతూనే ఉంది. తెలుగు సినిమా రికార్డులు అనగానే ఎక్కువగా బాహుబలి టూ రికార్డులు గుర్తుకొస్తాయి. బాహుబలి టూ సినిమా సాధించిన రికార్డుల గురించి ఎంత చెప్పినా తక్కువే. అలాంటి బాహుబలి టూ రికార్డును సైతం అక్కడక్కడ బ్రేక్ చేస్తూ sankranthiki vasthunnam సినిమా వసూలు రాబట్టింది. ఏపీలో పలు ఏరియాల్లో సినిమా అత్యధిక వసూలు రాబట్టింది. మండపేటలో బాహుబలి టూ సినిమా లాంగ్ రన్లో తొంభై లక్షలు వసూలు చేసింది. అలా వైకుంఠపురంలో అరవై ఎనిమిది లక్షల వసూలు నమోదు చేసింది. ఈ రెండు సినిమాలు లాంగ్ రన్లో రాబట్టిన వసూళ్లను sankranthiki vasthunnam సినిమా పది రోజుల్లోపే దక్కించుకుని చరిత్ర సృష్టించింది. మండపేటలో sankranthiki vasthunnam సినిమా మొదటి నాలుగు రోజుల్లో ఏకంగా అరవై పాయింట్ ఐదు ఏడు లక్షలను రాబట్టింది. వీకెండ్తో పాటు వీక్ డేస్లోనూ సినిమా జోరు కొనసాగింది. దాంతో ఇప్పటికే అలా వైకుంఠపురంలో సినిమా లాంగ్ రన్ వసూళ్లను బ్రేక్ చేసింది. ఇప్పటికే బాహుబలి టూ మొదటి వారం రాబట్టిన వసూళ్లను బ్రేక్ చేసిన ఈ సినిమా ఒకటి రెండు రోజుల్లోనే బాహుబలి టూ లాంగ్ రన్ వసూళ్లను బ్రేక్ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని సమాచారం అందుతోంది. కేవలం మండపేటలో ఈ సినిమా కోటి వసూలు సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అనిల్ రావిపూడి దర్శకత్వంలో దిల్ రాజు మీడియం రేంజ్లో బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమాలోని వినోదాన్ని ప్రేక్షకులు, ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ తెగ ఎంజాయ్ చేస్తున్నారు. వెంకటేష్, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరిల మధ్య సాగే సన్నివేశాలు, బుల్లిరాజు, జైలర్ ఇలా ప్రతి పాత్ర సినిమాలో హైలైట్గా నిలిచింది. ఫస్ట్ హాఫ్ గ్యాప్ లేకుండా కామెడీ సీన్స్తో సాగింది. సెకండ్ హాఫ్లో కాస్త స్లో అయినా ఓవరాల్గా సినిమా మంచి వినోదాత్మక సినిమాగా నిలిచింది. భీమ్స్ ఇచ్చిన సంగీతం సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలిచింది. సినిమాలోని మూడు పాటలు ఆకట్టుకున్నాయి. సినిమా ఫ్యామిలీ ఆడియన్స్కి కనెక్ట్ కావడంతో పాటు సరైన సమయం అయిన సంక్రాంతి సీజన్లో రావడంతో భారీ వసూళ్లు నమోదు అవుతున్నాయి. ఈ వారంలో పెద్ద సినిమాలు ఏమీ లేకపోవడంతో ఖచ్చితంగా మరింత పెద్ద నంబర్స్ను ఈ సినిమా నమోదు చేసే అవకాశాలు ఉన్నాయని బాక్సాఫీస్ వర్గాల వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.